ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా ఆ భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున బసవ పురాణంలోని 17వ అధ్యాయం గురించి మనము విందాము. అవివేకుడైన నాలో వివేకం ఎందుకుంటుంది? ఈ విధంగా బసవన్న తన్ను తాను చిన్న చేసుకుని మారయ్యను పొగిడాడు. మారయ్య బసవయ్య ఈ విధంగా భక్తివారాశిలో మునిగి తేలారు. కన్నడ బ్రహ్మయ్య కథ కళ్యాణంలోనే కన్నద బ్రహ్మయ్య అనే గజదొంగ ఒకడున్నాడు. అతడు మహాశివభక్తుడు. రాత్రిళ్ళు ఇళ్లకు కన్నాలు వేసి లోపలికి వెళ్ళేవాడు. ఆ ఇల్లు శివభక్తులైతే వారి పాదాలకు శరణం చేసి, నేను కన్నద బ్రహ్మయ్యను, తెలియక మీ ఇంట్లోకి దొంగతనానికి వచ్చాను, క్షమించండి అని ప్రార్థించి దొంగలు వస్తారేమో జాగ్రత్తగా ఉండండి అని మరీ హెచ్చరించి వెళ్ళేవాడు. తాను వెళ్ళిన ఇల్లు పిసినిగొట్టు మనుషులది కనుక అయినట్లయితే ఆ ధనాన్నంతా సంగ్రహించి మరునాడు దానితో జంగమార్చనలు చేసి సంతృప్తి చెందేవాడు. ఇలా ఉండగా ఒకనాడు కన్నద బ్రహ్మయ్య ఇంటికి అసంఖ్యాకులైన జంగమయ్యలు వచ్చారు. వారందరినీ అర్చించాలంటే మామూలు ధనం సరిపోదు. వారు వీరు ఎందుకు, విద్యను ధనాగారమే కొల్లగొడతాను అనుకున్నాడు బ్రహ్మయ్య. బ్రహ్మయ్య కత్తి గుణపము చేత బట్టి వెళ్తుంటే వీధులు బసవేశ్వరుడు ఎదురొచ్చాడు. బసవన్న, నేను బిజ్జను ధనాగారం కొల్లగొట్టడానికి వెళ్తున్నాను, దయతో దారి చూపు అని అర్థించాడు బ్రహ్మయ్య. ఆ భక్తులు అడిగితే లేదని లేదు లేని వ్రతంకల బసవన్న సరే పదమని బ్రహ్మయ్యను వెంట పెట్టుకుని వెళ్ళి విద్యను ధనాగారము చూపాడు. బ్రహ్మయ్య ధనాగారాన్ని కొల్లగొట్టి తీసుకుని వెళ్ళిపోయాడు. రక్షకులకి విషయం తెలిసి రాజుకు చెప్పాడు. బిజ్జలుడు ఇది విని మండిపడ్డాడు. శివభక్తుడని విశ్వసించి బసవకి ఈ పదవిస్తే చివరకు నా ధనాగారాన్ని ఎసరు పెడతాడా అని క్రోధంతో ధనాగారం వద్దకు పరిగెత్తుకుని పోయాడు. బిజ్జలుడు వచ్చి ధనాగారాన్ని కన్నద బ్రహ్మయ్య తవ్విన కన్నం చూసేసరికి ఆ కన్నం తీసిన మట్టి కుప్ప మొత్తం బంగారమై కనపడింది. అది చూసి బెల్జలుడు దిగ్భ్రాంతుడై అప్పుడు బసవన్న బెజ్జనులతో ఇలా అన్నాడు, రాజా, కన్నద బ్రహ్మయ్య సామాన్యుడు కాడు, అణిమాద్య సిద్ధులు కలిగిన మహాయోగి. అయితే దొంగతనం వృత్తిగా స్వీకరించాడు. ఈ విధమైన కాయకాన సంపాదించిన దానినే గ్రహిస్తాడు కనుక ఈ భాండాగారం కన్నం పెట్టాడు. అయితే దొంగతనం తప్పు కాదా అని నీవు నన్ను అడగవచ్చు ప్రభు, కానీ తప్పు దొంగతనంలో లేదు, దాని ప్రయోజనంలో ఉంది. జోదమాడి పాండవులు భ్రష్టులయ్యారు, కానీ జోదమాడి ఒక భక్తుడు శివుణ్ణి చేరాడు. వేటాడి రాముడు భార్యను పోగొట్టుకున్నాడు. వేటాడి తిన్నాడు, శివ సాయుధ్యము పొందాడు. పరసతి నాశించి రాజులు నశిస్తే పరసతి వల్ల మోక్షం పొందాడు నంది. మాండవ్యుడు హత్య చేసి కొరత వేయబడ్డాడు, కానీ చండుడు హత్య చేసి శివానుగ్రహం పొందాడు. అబద్ధం చెప్పి బ్రహ్మతల పోగొట్టుకున్నాడు. కానీ అబద్ధం చెప్పి చిరుతొండడు కైలాసం పోయాడు. గొర్రెను దొంగ నుంచి శూద్రకుడు నరకం పొందితే దాని పని వల్ల శివభక్తుడు సాయుధ్యం పొందాడు. రాజ్య అంటే నరకం అని అంటారు, కానీ చౌరవ చోరుడు శివభక్తులై పాలించి కైలాసం చేరాడు. కాబట్టి ఏది తప్పు ఏది ఒప్పు అని నిర్ణయించవలసింది దాని ప్రయోజనాన్ని బట్టి మాత్రమే. అధర్మో ధర్మతాం రజేత్ అనే శివాక్యం నీవు వినలేదా? ఇక కన్నడ బ్రహ్మయ్య సంగతి చెప్తాను. శివ పూజ కొరకే మాత్రమే అతడు దొంగతనం చేస్తాడు. అప్పుడు పగలు రాత్రి అని చూడడు. అందున భక్తుల ఇళ్ల జోలికి పోడు. లబ్ధులైన వారి ధనాన్ని తీసుకుని పోయి భక్తులకి ఇస్తాడు. ఈ విధంగా ఆ పిసినిగొట్టు వారిని కన్నద బ్రహ్మయ్య అనుగ్రహిస్తున్నాడని అర్థం. ఇప్పుడు నీ ధనాగారాన్ని బ్రహ్మ ఈ విధంగా అనుగ్రహించాడు. బిల్జా, డబ్బు పోయిందని దుఃఖించకు, నీ ధనమంతా నీ భాండాగారంలోనే ఉంది చూడు అని లెక్కల పుస్తకం చూపించి దాని ప్రకారం లోపల సొమ్మంతా ఎక్కడిదక్కడ ఎట్లా యథాస్థానంలోనే ఉందో చూపించాడా బసవన్న. బిజ్జలుడు నివ్వెరపోయాడు. బసవన్న చిరునవ్వు నవ్వాడు. అక్కడ కన్నద బ్రహ్మయ్య తాను కాయకంతో తీసుకుపోయిన ధనంతో జంగమార్చన చేసి శివానుభవం పొందాడు. కళ్యాణ నగరంలో శివనాగుమయ్య అనే మహాభక్తుడు ఉండేవాడు. అతడు కులం చేత అంత్యజుడు, గుణం చేత అగ్రజుడు. ఆయనను బసవేశ్వరుడు నిత్యం అర్చించేవాడు. అది చూసి అగ్రకులానికి చెందిన వారు రాజు వద్దకు పోయి ఇలా చెప్పారు: ప్రభు, మన బసవయ్య మాల మాదిగలను భక్తులంటూ పొగుడుతూ ఉన్నారు. ఈ విధంగా మనము 17వ అధ్యాయం గురించి అయితే విన్నాం కదా. తర్వాత 18వ అధ్యాయం అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ యొక్క అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజన సుఖినో, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. హర హర మహాదేవ శంభో శంకర్.